ఎర్ర జెండు ఎర్ర జెండు ఎన్నియలో, ఎర్రెర్రని జెండలు ఎన్నియలో, ఎర్ర కార్లన్నీ అర్రు ఎర్ర కార్లన్నీ మన సైపన్న ఛానల్లో క్యూ కడుతున్నాయో. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ చదనా భోజనాలనే మనం కూడా వచ్చినాం ఇవాళ లేట్గా భోజనం చేసే వరకు మూడైంది. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి ఎర్ర జెండా Alto two thousand nine, second వచ్చేసి black bastard Hyundai Santro G L S two thousand eleven. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తారు చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి మనకు Maruti Alto L X I model two thousand nine, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, original body, original engine, new battery ఉంది. ఓకేనా? Alto L X I twenty plus mileage అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. దీని ప్రైస్ వచ్చేసి eighty two thousand five hundred final, ఎనభై రెండు వేల ఐదు వందలు ఫైనల్ చెప్తున్నారు. Alto L X I two thousand nine, two thousand thirty వరకు R C valid, insurance valid, central locking, A C, total everything good condition. ఎనభై రెండు వేల ఐదు వందలు ఫైనల్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai Santro G L S model two thousand eleven, two thousand twenty sixth ending October November వరకు వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, seventy eight thousand మాత్రమే రన్ అయింది. ఓకేనా? లోపల సీటింగ్ గీటింగ్ మొత్తం ఓకే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Two thousand eleven, two thousand twenty sixth ending October November వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ అయితే ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజన్. దీని price one forty one thirty అన్నారు. మనం one lakh twenty five thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Location Hyderabad local. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. Serial number two Santro, serial number one వచ్చేసి ఆల్టో ఎర్ర జెండా. బట్ ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి.
కొంచెం సర్ది అయిపోయింది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. మీరు కారు కొనే వరకు నెంబర్ తీసుకోవచ్చు. ఓకేనా? ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా.